సహస్రనామ పారాయణలు చేసేటప్పుడు అక్కడ వచ్చేటటువంటి ఒక్కొక్క నామానికి చాలా గొప్ప అర్థాన్ని శాస్త్రంలో చెప్పారు. అందులో ఒక ఒక రెండు నామాలు ఉన్నాయి. ఏమిటి? నిజాజ్ఞారూప నిగమ పుణ్యాపుణ్య ఫలప్రద అని ఒక రెండు నామాలు ఉన్నాయి. ఏమిటి దీని అర్థం? ఈ రెండు నామాల యొక్క అర్థం ఏమిటి అంటే, మొదటి నామం నిజాజ్ఞారూప నిగమ అనేది మొదటి నామం. దీని అర్థం ఏమిటి? నిగమం అనే శబ్దానికి సంస్కృతంలో వేదశాస్త్రాలు అని అర్థం. వేదములు, అలాగే ఆ వేదాలను అనుసరించి వచ్చినటువంటి శాస్త్రములు, వీటిని నిగమములు అని శాస్త్రంలో అంటారు, సంస్కృతంలో అంటారు. ఇవన్నీ కూడా నిజాజ్ఞ, అమ్మవారి యొక్క ఆజ్ఞారూపములు ఈ వేదశాస్త్రములన్నీ కూడా. అంటే వేదముల్లో ఏముంది? సత్యం వద, ధర్మంచర, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని వేదంలో ఆదేశం. వేదం మనకు ఆదేశిస్తోంది, మాతృదేవో భవ, పితృదేవో భవ. ఆ తల్లిదండ్రుల్ని దేవుడు భగవంతుడిలాగా చూసుకోవాలి, దేవుడిలాగా చూడాలి. ఆచార్య దేవో భవ, గురువుని దేవుడిలాగా భావించాలి. సత్యం వద, సత్యాన్ని పలకాలి. ధర్మంచర, ధర్మాన్ని ఆచరించాలి అని ఇలా ఉపదేశాలని, ఇలా ఆజ్ఞల్ని వేదం మనకి చేస్తూ ఉన్నది. ఈ ఆజ్ఞలన్నీ కూడా ఎవరివి అనంటే అమ్మవారే ఈ వేదవాక్యముల రూపంలో మనల్ని ఆదేశిస్తూ ఉన్నది అని దీని యొక్క అర్థం. కాబట్టి ఇక్కడ ఏం చెయ్యాలి అని చెప్పారో, ఏం చెయ్యకూడదు అని వేదశాస్త్రాల్లో చెప్పారో, ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క ఆజ్ఞలు. అమ్మవారే మనకి చెప్తోంది నేరుగా, ఇలా ఉండాలి, ఇలా చెయ్యాలి, ఇలా చేయకూడదు అని. కాబట్టి అక్కడికి ఏమైంది అని అంటే వీటిలోనే ధర్మాధర్మాలు అని అంటారు. అంటే వేదముల్లో ఏం చెయ్యాలి అని చెప్పారో అదే వేదశాస్త్రాల్లో ఏం దేన్ని చెయ్యమన్నారో అదే ధర్మం, దేన్ని చేయకూడదని చెప్పారో అదే అధర్మం. కాబట్టి అమ్మవారు ఏం చేసింది అని అంటే ఈ ప్రపంచాన్ని సృష్టించి, ప్రజలందరినీ కూడా సృష్టించి, వాళ్ళు ఏ మార్గంలో వెళ్ళాలి, ఏ మార్గంలో వెళితే మనకు కావలసినటువంటి శ్రేయస్సు మనకి లభిస్తుంది అనేటటువంటి విషయాన్ని మనకి తెలియజేయడం కోసం, ఆ మార్గాన్ని మనకి తెలియజేయడం కోసం వేదశాస్త్రముల్ని అమ్మవారు ఉపదేశించింది. ఆ వేదశాస్త్రముల్లో ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా అమ్మవారు మనకి చెబుతూ ఉన్నది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి అంటే వేదశాస్త్రం మనందరినీ ఈ ప్రపంచాన్ని సృష్టించింది, సమస్త జీవరాశుల్ని అమ్మవారు సృష్టించింది. అలాగే అలాగే అక్కడ ఇంకొక నామాన్ని కూడా మనం చూస్తాం, ఆ బ్రహ్మకీట జనని అని ఒక నామం ఉంటుంది. అంటే ఆ బ్రహ్మకీట జనని అంటే బ్రహ్మ నుంచి, సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ నుంచి ఒక చిన్న కీటం, చిన్న ప్రాణి వరకు అందరినీ కూడా సృష్టించింది అమ్మవారు, సమస్త జీవరాశుల్ని సృష్టించింది అమ్మవారు. కాబట్టి ఇలా అందరినీ సమస్త జీవరాశుల్ని సృష్టించి అందరూ కూడా ఏ మార్గంలో వెళ్ళాలి, ఎలా వెళ్ళకూడదు అనేటటువంటి, ఏ మార్గంలో వెళ్ళకూడదు అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా వేదశాస్త్రముల ద్వారా అమ్మవారు మనకు ఉపదేశించింది. అలాగే ఈ ఉపదేశాల్ని అర్థం చేసుకోగలిగేటటువంటి బుద్ధిశక్తిని మనకిచ్చింది. అర్థం చేసుకొని ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అనేటటువంటి వివేకాన్ని కూడా మనకిచ్చింది. ఆ బుద్ధిశక్తిని కూడా అమ్మవారు మనకిచ్చింది. ఆ పనులని చేసేటటువంటి ఒక శారీరకమైన కర్తృత్వ శక్తిని కూడా అమ్మవారు మనకిచ్చింది.